జై జగన్నాథ, జై జై జగన్నాథ. ప్రియ ఆత్మీయ భగవద్బంధులారా, నేను మీ సత్యనారాయణ గాజంగి. స్వామివారికి ఎప్పుడు కూడా మనము శరణాగతి అవుతేనే మంచిది. ఏ మాత్రం ఈ సమెత్తు కూడా అహాన్ని భగవంతుడి ముందు ప్రదర్శన అనేది చేయనే కూడదు. ఇది పదిహేడు వందల ఇరవై ఏడవ సంవత్సరంలో ధనంజయ్ మెహతా అనే ఒకతను హైదరాబాదు నుండి వారు పూరి జగన్నాథ స్వామి వారి దర్శనం వెళ్ళేసి ఇలా అంటాడు, మీ జగన్నాథ స్వామి వారికి ప్రసాదాలు చాలా చేస్తారు కదా, నేను లక్ష రూపాయలు ఇస్తున్నా ఇస్తాను, మీ జగన్నాథ స్వామి వారికి ప్రసాదాలన్నీ ఒక్క రోజులో ఖర్చు పెట్టేసేయండి అంటారు. పదిహేడు వందల ఇరవై ఏడులో లక్ష రూపాయలు అనగా చాలా పెద్ద మొత్తము. ఆ ఆ డబ్బును ఖర్చు పెట్టడానికి, ప్రసాదాలు చేయడానికి వారికి కష్టమవుతుంది. కానీ ఈ పదాన్ని విన్న భాగవతోత్తముడైనటువంటి అర్చక స్వామి వారికి చాలా మనస్తాపం కలుగుతుంటుంది. స్వా ఎప్పుడు కూడా భగవంతునికి మనము ధనరూపేణ వస్తురూపేణ సేవా కైంకర్యం ఏది కూడా స్వామివారి భిక్షగా అనుకోవాలే కానీ నేను ఇస్తున్నాను అనుకోవడం అనేది మూర్ఖత్వం. అది అర్చక స్వామివారికి చాలా బాధిస్తుంది. జగన్నాథ స్వామి, స్వామి ఈ అహంకారికి నీవే బుద్ధి చెప్పాలి, మాకేమీ తోచడం లేదు అని చెప్పేసి స్వామివారిని వేడుతారు. ఏ రకంగా చూసినా కానీ ఒక్క రోజులో లక్ష రూపాయలు ఖర్చు పెట్టే సొల్యూషన్ అనేది వారికి దొరకడం లేదు. అలా స్వామివారిని వేడగా అర్చక స్వామివారికి స్వామివారు కల్లోకి వచ్చేసి వాడిని భోజనము కా సంగతి ప్రసాదం పక్కన పెట్టమనండి, వాడిని నాకు ఒక కిల్లి తినిపించమని చెప్పండి. ఏమి కిల్లికి లక్ష రూపాయలు ఖర్చు అవుతుందా అంటే ఆ కిల్లిలో ఏనుగు తల నుండి వచ్చే ముత్యము ఉంటుంది, ఆ ముత్యాన్ని నాకు ఆ కిల్లిలో చేర్చి ఇవ్వమనండి అని చెప్పేసి అంటారు. ఆ పాండా అనే అర్చక స్వామి వారికి స్వామివారు వాడికి వారికి బుద్ధి చెప్పే విధంగా చెప్తున్నారు అనేసి ఏదైతే స్వామివారు చెప్పారో ధనుంజయ మెహతాకు అంటాడు, స్వామివారు ఇలా చెప్పారు, మీరు ఆ కిల్లీలో ఏనుగు యొక్క ముత్యాన్ని మీరు చేర్చి భోజనం సంగతి పక్కన పెట్టండి, కిల్లి ఇవ్వమన్నారంటారు. ధనుంజయ మెహతాకు ఒక్క పర్యాయం తనకు కంప్లీట్గా అహం పోతుంటుంది. ఎందుకంటే ఒక ఏనుగు కొనాలంటే రమారమి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాలి. చచ్చినదైనా బతికినదైనా అందులో ఏ ఏనుగు తలలో ముత్యం ఉంటుందో వారికి తెలియదు. అలాంటిది ఎన్ని ఏనుగుల్ని కొనాలి, ఎందులో వస్తుంది అని చెప్పేసి అనేసి అయిపోయేసి అప్పుడు ధనుంజయ మెహతా వారి యొక్క అహాన్ని తగ్గించేసి, స్వామి నాది తప్పైపోయిందని నన్ను క్షమించండి అని సాగిలపడి స్వామివారికి ప్రణామాలు చేస్తారు. కోమలమైన నా హృదయం చేత నేను కిల్లీని సమర్పిస్తున్నాను అని చెప్పేసనేసి ఈ రొక్కాన్ని, ఈ డబ్బును భగవత్ కైంకర్యానికి ఉపయోగించండి అని చెప్పి ఎంతో శరణాగతితోని స్వామివారిని వేడుకుంటారు. భగవంతునికి ఎప్పుడు కూడా ఈ కైంకర్యం నేను చేస్తున్నాను, ఈ ద ఈ ద్రవ్యం నేను ఇచ్చాను అనే అహము ఎప్పుడూ కూడా పనికిరాదు. భగవంతునికి శరణాగతి మాత్రమే కావాలి, భక్తి మాత్రమే కావాలి. అంతేకాని సమస్తము స్వామివారిదే కదా, ఈ సృష్టిలో మనం ఎంత అనే భావం ఎప్పుడు ఎప్పుడూ ఉండాలి. అన్యథా శరణం నాస్తి అనే భావనతోని ఉండి ఆ జగన్నాథ స్వామి వారి యొక్క కృపకు పాత్రులమవుదాము మనందరం. జై జగన్నాథ, జై జై జగన్నాథ. నేను మీ సత్యనారాయణ గాజంగి.